హాయ్ అండి, welcome back to AARUHA RECIPES. ఈరోజు స్పెషల్ మిగిలిపోయిన ఇడ్లీతో ఇలా పిల్లలకి ఈజీగా స్నాక్స్ అనేవి చేసి పెట్టచ్చండి. అది ఎలాగో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని నా దగ్గర మార్నింగ్ మిగిలిపోయిన 6 idly అయితే ఉన్నాయండి. వాటిని ఇలా మ్యాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు క్యారెట్ తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బంగాళాదుంప ఇలా తురుముకొని వేసుకోవాలండి. ఇప్పుడు 1.5 కప్పు చీజ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా తురుముకొని చీజ్ దీంట్లో కలుపుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూను మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను. 2 స్పూన్ల మైదా అనేది యాడ్ చేసుకోవాలి. 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను పంచదార, ఒక అర స్పూను సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇలా వాటర్ వేసుకుంటూ మనం గారెలు వేసుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర తురుమును కూడా యాడ్ చేసుకోండి. దీన్ని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత 3 స్పూన్ల శనగపిండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకొని బాగా వేడైన తర్వాత మనకు ఈ బ్యాటర్ని మనకు నచ్చిన షేప్లో ఇలా ఆయిల్లో వేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇప్పుడు రౌండ్గా వేస్తున్నాను. వీటిని బాగా దోరగా వేయించుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవి లోపల చాలా స్మూత్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే వీటిని ఇడ్లీతో చేసినట్టుగా అయితే వాళ్ళకి అస్సలు తెలియదండి. ఇంకా కావాలి అంటారు. మనం ఇడ్లీతో చేసాము అని చెప్పే వరకు కూడా వాళ్ళకి ఇది ఏ విధంగా చేసామనేది వాళ్ళకి తెలియదు.
ఇది ఇంట్లో వాళ్ళకి ఒకసారి మీరు చేసి పెట్టి చూడండి, మీకు కంపల్సరీ మంచి కాంప్లిమెంట్ అనేది వస్తుందండి. ఇంత బాగా చేశారేంటా అని ఒకసారి మీరు కూడా ఇంట్లో చేసి చూడండి. ఇప్పుడు నేను కాల్ షేప్లో వేసుకుంటున్నానండి. వీటిని మనం ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇలా డీప్ ఫ్రై మాత్రం కంపల్సరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని నేను ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకుంటున్నాను. ఇవి చూడడానికే కాదండి, తినడానికి కూడా అమోఘంగా ఉంటాయి. అసలు మిస్ కాకండి ఇవి. మిగిలిపోయిన ఇడ్లీని మాత్రం ఎప్పుడు పాడేయకండి. ఇలా స్నాక్ కింద చేసుకుని తింటే ఇడ్లీ వేస్ట్ అవ్వదు, మంచి టేస్ట్ని కూడా ఎంజాయ్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. నేను చూడండి ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకున్నాను వీటిని. నేను చేసిన స్నాక్స్ అయితే ఇలా వచ్చాయండి. నేను దీన్ని టమాటా కెచప్తో సర్వ్ చేసేసుకుంటున్నా. చూడండి ఎంత బాగున్నాయో. వీటిని లోపల అయితే ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడండి బాగా ఫ్రై అయ్యాయి లోపల కూడా. వీటిని ఇలా టమాటా కెచప్లో వేసుకొని తింటే అసలు నెగ్గెట్స్ కూడా సరిపోవండి. బయట స్నాక్స్ అనేది కూడా మనం తీసుకోక్కర్లేదు ఇలా చేసుకుంటే. మీకు కూడా ఇవి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.